చూడండి, beautiful ten pieces the bunches ఉన్నాయి. ప్రింటెడ్ లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూస్తున్నారా? డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిజైనర్స్ ఉన్నాయండి. ఇలాంటిది కలెక్షన్ చూడండి, షిఫాన్ మటీరియల్ లో ఇలాంటిది బాందిని ప్రింట్ అయినా, ఫ్లోరల్ డిజైన్ ప్రింట్ అయినా, లేకపోతే ఇలాంటి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ కలెక్షన్స్ అయినా forty five rupees the saree live గా చూపిస్తున్నాను. చాలా మంది నన్ను ఏమంటున్నారంటే ప్రింటెడ్ సారీ డిజైనర్ ఏంటి ma'am, forty five rupees the saree ఏంటి మ్యామ్ అని అడుగుతున్నారు. సో బ్రాసో మటీరియల్, బ్రాసో అంటే మన సౌత్ లో ఫేమస్ అతిపెద్ద ఆ, అంటే క్రియేటివిటీ సారీస్ అని మనం చెప్దాం. చాలా ఎక్కువగా మన సౌత్ లో బ్రాసో సారీస్ ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి ప్రింటెడ్ లో చూస్తున్నారా కట్ వర్క్ బార్డర్ అండ్ అది వచ్చేసిన తర్వాత ప్రింటెడ్ లో అయితే అద్రిపోయిందండి. So this one okay, green colour combination every time famous. Hey everyone, welcome back our Ajmera Fashion అండి. నమస్తే, ఎలా ఉన్నారు మీరందరూ? ఈ సారీస్ the videos ఏంటి అని అంటున్నారా? థంబ్నైల్ లో చూసారు అనుకుంటా, I think అందుకే ఈ వీడియో ఓపెన్ చేశారు అనుకుంటా. సో పదండి, ఇవాళ నేను ఇంట్రొడ్యూస్ చేస్తాను అజ్మీరా ఫ్యాషన్ కి సంబంధించిన ప్రింటెడ్ సారీ డిపార్ట్మెంట్ లో. Yes of course, specially only and only నేను మీకు ప్రింటెడ్ సారీ సంబంధించిన ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా తప్పకుండా కంటిన్యూస్ చూద్దామా? So let's go. So first of all అయితే మనం ఉన్నామండి రిసెప్షన్ ఏరియా, మన అందరికీ తెలుసు. సో ఇది వచ్చేసిన తర్వాత printed saree, just and just printed saree మన దగ్గర చెప్పాలంటే నైన్టీ నైన్ రూపీస్ నుంచి కలెక్షన్ అనేది మొదలవుతుంది. I think చెప్పాలంటే ఫార్టీ ఫైవ్ రూపీసే. సో ప్రింటెడ్ సారీస్ లో సంబంధించిన ఇవన్నీ కలెక్షన్ అనేది మీరు చూస్తున్నారా? డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ ప్రింటెడ్ సారీ కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ దొరుకుతాయండి. ప్రింటెడ్ సారీస్ లో కావాల్సిన అన్ని ప్రోడక్ట్ గురించి నేను చెప్పాలంటే డే మొత్తం కూడా మనకు సరిపోదు. ఇవన్నీ చూస్తున్నారా? Beautiful collection with Poonam material blouse వచ్చేసింది అనమాట, eighty centimetre blouse. Printed sarees లో ఫ్లోరల్ డిజైన్ కాంబినేషన్ అండి. బల్క్ లో పర్చేసింగ్ చేసుకోవాలి. Single item here not available, once again I tell you. చూడండి, beautiful ten pieces the bunches ఉన్నాయి. ప్రింటెడ్ లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూస్తున్నారా? డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిజైనర్స్ ఉన్నాయండి. ఇలాంటిది కలెక్షన్ చూడండి, షిఫాన్ మటీరియల్ లో ఇలాంటిది బాందిని ప్రింట్ అయినా, ఫ్లోరల్ డిజైన్ ప్రింట్ అయినా, లేకపోతే ఇలాంటి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ కలెక్షన్స్ అయినా ఈ విధ- ఈ విధంగా చూడండి. ఇది వచ్చేసింది పూనం మటీరియల్. ఈ పూనం మటీరియల్ లో సంబంధించిన చూడండి టెన్ పీసెస్ కలెక్షన్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ ప్రీమియం క్వాలిటీలో దొరుకుతుంది. Forty five rupees the sorry ఏంటంటే అది వచ్చేసి చైనా సిల్క్ మోడల్ లో కలెక్షన్ దొరుకుతుందండి. ఇలాంటిది ఇది చూడండి, forty five rupees the saree live గా చూపిస్తున్నాను. చాలా మంది నన్ను ఏమంటున్నారంటే ప్రింటెడ్ సారీ డిజైనర్ ఏంటి ma'am, forty five rupees the saree ఏంటి మ్యామ్ అని అడుగుతున్నారు. సో Let me show you guys. ఇది వచ్చేసిన తర్వాత ఇది ఫుల్లీ చైనా సిల్క్ అంటారు దీన్ని. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది forty five rupees, five meter length గా ఉంటుంది sari. Yes of course forty five rupees కి నార్మల్ కాటన్ the ఒక కర్షిప్ కూడా రాదు, ఒక రుమాల్ కూడా రాదు. మేము ఫైవ్ మీటర్ the fabric అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. అలాంటిది కాకుండా ఇవన్నీ విధంగా మొత్తం చూస్తున్నారా, ఈ మొత్తానికి ప్రింటెడ్ సారీస్ లో సంబంధించిన డిఫరెంట్ క్వాలిటీలో ప్రైజెస్ ఆల్సో డిఫరెంట్ ఉన్నాయండి. అండ్ వన్ మోర్ థింగ్, చిన్న ఇంట్లో కూర్చొని స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళ బెస్ట్ ఆప్షన్. ఇంకొకటి ప్యాటర్న్ ఇది చూడండి, ఫాయిల్ ప్రింట్. ప్రింటెడ్ లో ఎన్ని గణం ప్రింటెడ్ ఉంటాయండి? డిజిటల్ ప్రింట్ ఉంటుంది, నార్మల్ ప్రింట్ ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటెడ్ ఉంటాయి. ఇది వచ్చేసి క్రష్ మోడల్లో సారీ ఉందండి. చాలా గ్రాండ్ లుక్ సారీ చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది కాదు, పదండి చూపిస్తాను. మనం ఇక్కడ వచ్చేసాం టూ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి మొదలై department. Yes, two one five ఈ డిపార్ట్మెంట్ లో మొదలవుతుందండి ఫ్యాన్సీ సారీ కలెక్షన్. ఫ్యాన్సీ సారీలో సంబంధించిన ఇక్కడ క్యాట్లాగ్ సారీ కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. కస్టమర్స్ ఆల్రెడీ లైవ్ గా వచ్చేసి పర్చేసింగ్ చేస్తున్నారు. హలో సార్, కहाँ से आए हैं आप?
भुसावल।
भुसावल, महाराष्ट्र। ओके, मतलब फर्स्ट टाइम आए हैं आप यहाँ पे? फर्स्ट टाइम वीडियो देख के आए हैं ऐसा? ऐसे सडनली डायरेक्ट?
ये वीडियो तो हम देखते हैं, हम तो सूरत में ही रहते हैं भाई, भाई को लेके आओ।
अच्छा अच्छा, ओके ओके, Bhusawal, okay okay, Bhusawal ఉంటారంట వాళ్ళు.
मैं भुसावल रहते।
భుసావల్ అంటే మహారాష్ట్ర సైడ్ వచ్చేసిందండి. మన అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియాలో ఎవ్రీ స్టేట్ వైజ్ పీపుల్స్ ఇక్కడ మన దగ్గర పర్చేసింగ్ చేయడానికి వస్తారు. సో ఇప్పుడు కొన్ని కలెక్షన్ మళ్ళీ నేను చూపిస్తానండి. నార్మల్ ప్రింటెడ్ లో కావాలా, ఇలాంటిది చూడండి. ఇలాంటిది కొంచెం చూడ్డానికి కొంచెం క్లాసీ లుక్ ఉంటుంది. తక్కువ బడ్జెట్ పెట్టాలని అనుకుంటున్నారు, ఇలాంటిది ప్రింటెడ్ సారీ మీరు తీసుకోవచ్చు. అలాంటిది కలెక్షన్స్ కాకుండా బ్రాసో మటీరియల్. బ్రాసో అంటే మన సౌత్ లో ఫేమస్ అతిపెద్ద అంటే క్రియేటివిటీ సారీస్ అని మనం చెప్దాం. చాలా ఎక్కువగా మన సౌత్ లో బ్రాసో సారీస్ ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి ఈ చూడండి క్యాట్లాగ్ ఐటమ్. ఇది వచ్చేసి టోటల్ గా కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. చాలా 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 తక్కువ రేట్ లో కలెక్షన్స్ ఉంటుంది కాబట్టి ఇది వచ్చేసి మీరు ఎక్కువగా మార్జిన్ పెట్టి కూడా మీ కస్టమర్ ని రీసేల్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇక్కడ బిజినెస్ చేసేటోళ్ళు హోల్సేలర్స్ అవుతారు, రీటైలర్స్ అవుతారు, బుటిక్ ఐటమ్ ఓపెన్ చేస్తారు, ఇంట్లో నుంచి చిన్న బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారు. సో మీరు ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు లేకపోతే పెద్ద షాప్ పెట్టుకోవాలనుకుంటున్నారు, అది మీ ఇష్టం అండి. సో బ్రాసో మటీరియల్ అయితే మనందరికీ తెలుసు, మన సౌత్ కి ఫేమస్ బ్రాసో సారీస్. ఇది చూడండి, మన సౌత్ లో ఎలా మన కాంజీవరం పట్టు సారీ ఎట్లా ఫేమస్ అలాంటిది సేమ్ బ్రాసో సారీస్ అలాంటిది కూడా ఫేమస్ అండి. చాలా తక్కువ రేట్ లో కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి మీరు మంచిగా హెవీ మార్జిన్ పెట్ట పెట్టగలుగుతారు. అలాంటిది కాకుండా కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్. యాక్చువల్లీ ఇదేంటంటే అన్ని కలెక్షన్ నేను ఓపెన్ చేయలేను, మీ అందరికీ తెలుసు వీడియో లెంత్ వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువగా అయిపోతుంది. ఇది చూడండి, వావ్, ప్రింటెడ్ లో చూస్తున్నారా, కట్ వర్క్ బార్డర్. అండ్ అది వచ్చేసిన తర్వాత ప్రింటెడ్ లో అయితే అద్రిపోయిందండి. So this one okay, green colour combination every time famous. ఇది చూడండి, వావ్, ప్యూర్ షిఫాన్ మటీరియల్ లో కలెక్షన్ ఉందండి. ఇది వచ్చేసి ప్రింటెడ్, దీనిపైన foil print, silver foil print designer item ఇచ్చేసారనమాట. Friends, collection అయితే బోల్డ్ ఉన్నాయి. వీడియో లెంత్ చాలా ఎక్కువగా అయిపోతుంది. సో మనం ఏం చేద్దామంటే ప్రతి new new collection every day నేను తీసుకొని వస్తాను. సో చాలా మంది సబ్స్క్రైబ్ కూడా చేయలేరు తెలుసా. అంటే సబ్స్క్రైబ్ ఎంత మంది ఉన్నారో వ్యూస్ దానికన్నా ఎక్కువగా ఉంది. అంటే చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేరు కదా. సో ఇది బ్యాడ్ మేనర్స్ కదా. సో ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేయండి మన ఈ ఛానల్ కి. అండ్ చిన్న నోటిఫికేషన్ ఉంటుందండి, బెల్ ఐకాన్ లాగా, అది క్లిక్ చేస్తే రెగ్యులర్ గా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఫేబ్ నుంచి చాలా కొత్త కొత్త మోడల్స్ నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఈ ఛానల్ ని విజిట్ అయ్యారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి. మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోలో. అంతవరకు take care and bye.